కేసీఆర్ గారి నాయకత్వం. ఈ రోజు సిర్పూర్ గ్రామినటువంటి మా సర్పంచ్తో సహా పేర్లు చెప్పాలంటే సిర్పూర్ అంతా నా ఊరు. జగత్ రెడ్డి గారు, అదేవిధంగా పెంటాకూర్ గణేష్ గారు, దిలీప్ రెడ్డి గారు, పెంటాల శ్రీనివాస్ గారు, మా సిర్పూర్ గ్రామస్తులంతా నీ కోసం సాయంత్రం నుంచి వెయిట్ చేస్తున్నారు. మా అందరికీ మా కన్న తల్లిదండ్రులు ఒక్క రూపాయి నెలకిస్తలేరు, కానీ మా పెద్ద బాబు కేసీఆర్ నెలకు నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తా ఉన్నాడు. అందుకోసమే నువ్వు సిర్పూర్ పోయి అడగాల్సిన అవసరం లేదు. మేమంతా సార్తో ఉంటాం, కారుతో ఉంటాం, కేసీఆర్ తో ఉంటాం, మేమంతా కేసీఆర్ కే ఓటేస్తామని వికలాంగులు చెప్పారు. అయినా అడగంది అమ్మాయినా పువ్వ పెట్టది. నేను చేసింది చెప్తా, సిర్పూర్లో ఇచ్చిన నిధులు చెప్తా, తెచ్చిన పింఛన్లు చెప్తా, చేసిన పెళ్లిల సంఖ్య చెప్తా, ఉచితంగా డెలివరీ అయిన వాళ్ళ సంఖ్య కూడా చెప్తా అని నేను వస్తానంటే, అన్నా ఈ నీ నియోజకవర్గంలో ఆరు వేల మంది వికలాంగులు ఉన్నామన్నా, మంచికి నాలుగు వేల పదహారు రూపాయలు మాకు ఇస్తుర్రు. మేము తిన్నది మర్చిపోము, అన్నం పెట్టినోడికి సున్నం పెట్టము. ఆరు వేల మంది మేము మంచికి ఇరవై ఓట్లు వేస్తే ఒక లక్ష ఇరవై వేల ఓట్లు నీకు వస్తాయన్న అరవై వేల మెజారిటీతో నువ్వు గెలుస్తావన్నారు. వాస్తవమేనా? కానీ నేను అడగండి అమ్మాయినా పువ్వ పెట్టదు. కాబట్టి మా దేవుళ్ళైన సిర్పూర్ గ్రామస్తుల దగ్గరికి వెళ్ళి కడుపులో తలకాయ పెట్టి చేసిన పనులు చెప్తాను వచ్చిన చెప్పాలా? నేను చెప్పాలంటే చెప్తే రామాయణం, వింటే మహాభారతం, అన్ని పైసలు వచ్చినాయి. ఈ ఈ జోకర్ గారు బ్రోకర్ గారు కొంతమంది కాంగ్రెస్ బీజేపీలు వస్తారు. సంక్రాంతి పండుగ కొత్త పిచ్చగాళ్ళు వచ్చినట్టు వాళ్ళు వచ్చి ఒకటే తిడుతున్నారు నన్ను. నేను ఇన్ని పనులు చేసిన, పనులు చేసిన తిడతారా? తిడితే సిద్ధులగుట్ట శివుడు ఊరుకుంటాడా? పాపం నలిగిపోతారు, అంతేనా? వాళ్ళ పేర్లు కూడా నేను చెప్పా. నేను చేసింది నేను చెప్పుకుంటా, తప్పైతే కడుపులో తలకాయ పెడతా సిర్పూర్ గ్రామస్తులకు, అంతేనా? ఇంకా ఏమైనా బాకుంటే వీళ్ళందరినీ చమ్మనా తిత్తా మీద వాళ్ళని నమ్ముతారా? అదే విధంగా ఈ ఒక్క గ్రామంలోనే పింఛన్లో మూడు వందల నలభై ఎనిమిది మందికి గాను రెండు వేల పదహారు రూపాయల చొప్పున దాదాపుగా ఎనభై ఐదు లక్షల రూపాయలకు సంవత్సరానికి ఇప్పటి వరకు ఆరు కోట్ల నలభై ఒక్క లక్షల రూపాయలు వచ్చింది. వాస్తవం కాదా? ముసలళ్లకు పింఛన్లు వత్తలేవా? అత్త కోడళ్ళ మధ్య సంబంధాలు పెరగలేవా? కోడలి పిల్ల అత్తమ్మ బాగున్నావా అంటలేరా? మామయ్య గోళీలు వేసుకుంటున్నావా అంటలేరా? సంచి నిండా అత్తకు మామకు పైసలు. అందుకోసమే కోడళ్ళ మర్యాద. హైదరాబాద్ నుంచి పిల్లగాళ్ళు వస్తే వాళ్ళు చక్కగా అవ్వ బాబు సైడ్ తాత ఆయి దగ్గరికి పోతారు. ఎందుకో తెలుసా? సంచుల పైసలు పోంగా దో హజార్ నోటిస్తాడు ముసలాయన, అంతేనా? ఐతారం ఐతారం మామ మటన్ తెత్తుండు, తెత్తుండా? నాలుగు వారాలు మటన్, సాయంత్రం సీసా, అంతేనా? పిల్లగాడికి బస్ కిరాయిలు, పుట్టింటి బిడ్డ అత్త కూడా అన్న వదిన దగ్గరకు పోతలేదు, చక్కగా అత్త అమ్మ దగ్గరకు పోతుంది, అంతేనా? ఎందుకు? పుట్టింటి పట్టు చీర పెడుతుంది, అంతేనా? తెలంగాణ వస్తే ఏమొచ్చిందంటే, తెలంగాణ వస్తే రెండు వేల పదహారు రూపాయల పింఛనే కాదు, మా అత్త కోడళ్ళ మధ్య సంబంధాలు పెరిగినాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. మా నరసింహనాయుడు గారు రమ్మంటారు సార్, కార్లో కూర్చున్నాడు, పిలు నరసింహనాయుడు గారు రండి సార్. అదే విధంగా ఈ యొక్క గ్రామంలోనే వృద్ధులకు, వికలాంగులకు, వితంతులకు, ఒంటరి మహిళలకు బీడీ కార్మికులు పింఛన్లు ఇస్తున్న మంచిదేనా? ఇది తెలంగాణ వస్తే వచ్చింది. ఈ యొక్క గ్రామంలోనే రైతు బంధు ద్వారా లబ్ధి పొందిన రైతులు ఒక వంద నలభై రెండు మందికి గాను తొంభై ఒక్క లక్షల ఎనిమిది వేల రూపాయలు వచ్చినాయి రైతులకు. పైసలు లెక్క సప్పట్లు తక్క. సిర్పూర్లో రైతు బీమా ద్వారా ఆరు మందికి ఐదు లక్షల రూపాయలు చొప్పున వచ్చింది. ఎంత వచ్చింది? భార్య చచ్చిపోతే భర్తను ఎవరైనా పట్టించుకున్నారా? భర్త చనిపోతే భార్యను కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు పట్టించుకున్నారా? అట్లాంటిది ఈ రోజు భార్య చనిపోతే భర్త పిల్లలు కాపాడడానికి నలభై ఎనిమిది గంటల్లో ఆ రైతుల కుటుంబంలో ఐదు లక్షల రూపాయలు ఇచ్చింది వాస్తవం కాదా? డప్పు గంగవారి ఇంట్లో ఇచ్చింది వాస్తవం కాదా? బాలుగుల సుభాష్ ఇంట్లో ఐదు లక్షలు వచ్చింది వాస్తవం కాదా? గొంగటి గంగారాం ఇంట్లో చనిపోతే ఐదు లక్షలు ఇచ్చింది వాస్తవం కాదా? పిప్పర చిన్నరాజన్న ఇంట్లో ఇచ్చింది వాస్తవం కాదా? ఆ భార్య పిల్లల్ని కాపాడింది వాస్తవం కాదా?
జీవనన్న గారికి ఘన స్వాగతం పలికిన సిర్పూర్ గ్రామస్తులు.
స్కూల్ ఫీజులు కట్టింది వాస్తవం కాదా? ఇది ఇచ్చింది ఎవరు? తెచ్చింది ఎవరు? కాదు, వీడు కొత్త పిచ్చేవాడు బీజేపీ వాడు. వాడు తెచ్చిందా? నాలేశ్వర్ టు డొంకేశ్వర్ రోడ్డు వేయించింది ఎవరు? మరి అన్నారం టు సిర్పూర్ డాంబర్ రోడ్డు వేయించింది ఎవరు? ఈ రోడ్డు కూడా రేపు వేయించేది ఎవరు? ఇక్కడ నుంచి నూతిపల్లికి డాంబర్ రోడ్డు వేయించింది ఎవరు? అక్కడ నుంచి మా అత్తగారు మారంపల్లికి రోడ్డు వేయించింది ఎవరు? మారంపల్లి నుంచి వన్నెల్కే బైపాస్ రోడ్డు తీసింది ఎవరు? వన్నెల్కే నుంచి మగ్గిడిచి మగ్గిడి అమ్దాపూర్కు రోడ్డు వేయించింది ఎవరు? ఇటు పక్కన గోదావరి మీద పంచగోడ బ్రిడ్జి వేయించింది ఎవరు? నూట ఇరవై కోట్ల రూపాయలతో పంటగోడ బ్రిడ్జి వచ్చింది ఎవరు? పేటలో బైపాస్ రోడ్ ఇచ్చింది ఎవరు? మున్నూరు కాపులకు ఫంక్షన్ హాల్ కట్టించింది ఎవరు? గౌన్లకు ఫంక్షన్ హాల్ కట్టిస్తుంది ఎవరు? మైనార్టీలకు ఫంక్షన్ హాల్ బైపాస్ రోడ్లు కట్టించింది ఎవరు? వాటన్నిటికీ పది కోట్లు ఖర్చు పెట్టింది ఎవరు? ఆర్మూర్లో వంద పడకల ఆసుపత్రి ఇచ్చింది ఎవరు? రెవెన్యూ డివిజన్ తెచ్చింది ఎవరు? సిర్పూర్కు డొంకే మండలి ఇచ్చింది ఎవరు? ఇది కాదా నేను చేసింది? అవునా? మరి బీజేపీ కాంగ్రెస్ కయ్యం పెట్టుకొని ప్రయత్నం చేస్తున్నారు, వాస్తవమా? బీఆర్ఎస్ పార్టీ అంటే మూడు ఫేసుల కరెంటు బిడ్డ పెట్టుకుంటే ఉంటారా? మూడు ఫేసుల వైరుని ముట్టుకుంటే ఉంటారా? గ్రామం గ్రామం అంతా ఎవరు వెంబడినది? మూడు వందల యాభై మెజార్టీ ఇచ్చింది ఎవరు? అన్నారంలో మెజార్టీ ఇచ్చింది ఎవరు? కాదు ప్రజలు రవి, వాస్తవం కాదా? ఇదే కాకుండా ఈ ఊర్లో గీ ముందట పోయినాక కుడి చేతి బావిన ఒక బోరింగ్ ఉంటుండే పాతది. ఓళ్ళ దగ్గర, ఎవరింటి దగ్గర? బంజకర్ర బంజకర్ర అన్నింటిగా పాత బోరింగ్ లేకుండానా మీరంతా కొట్టి కొట్టి చెబ్బలు వచ్చింది, వాస్తవం కాదా? కాదా? అత్త కోడల మధ్య నీళ్ల పంచాది రాలేదా? భర్తను నాలుగు బాసల్ల నీళ్లునే అని చెప్పి అన్నది వాస్తవం కాదా? కాదా? అట్లాంటిది అన్నారం సిర్పూర్ గ్రామంలో సిర్పూర్ గ్రామంలో ఏ ఒక నా అక్క చెల్లె నెత్తి మీద బిందెత్తుకొని పోవద్దు, మీ ఇంట్లోకే నల్లా విప్తే నీళ్లు ఇస్తా అని చెప్పి మూడు కిలోమీటర్ల పైపు లైన్ వేసి ఒక ఒక కోటి ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మీ అందరి నీళ్లల్లో ఇళ్లల్లో నీళ్లు ఇచ్చింది వాస్తవం కాదా? మీ ఊర్లో ట్యాంక్ కట్టింది వాస్తవం కాదా? ఇది ఎవరు బీజేపీ ఇచ్చిందా? తిన్నది మర్చిపోతారా? నీళ్లు తాగింది మర్చిపోతారా? కళ్యాణ లక్ష్మి తీసుకునేది మర్చిపోతారా? రైతు బంధు తీసుకునేది మర్చిపోతారా? ఈ ఊర్లో ఓట్లన్నీ తొమ్మిది వందలు, తొమ్మిది వందల ఓట్లకు గాను మూడు వందల నలభై ఎనిమిది మందికి పింఛన్లు వచ్చినాయి. వచ్చినోళ్ళు ఇండ్లల్లో రానోళ్ళు గిడ కయ్యం పెట్టుకోనుకున్నారు. ఇక నాకు ఇప్పుడు దిగినగా కయ్యం పెట్టుకుంటారు, నాకు పింఛని పింఛని అంతేనా? అట్లాంటిది ఈ యొక్క గ్రామంలోనే మూడు వందల నలభై ఎనిమిది మందికి పింఛన్లు వచ్చినాయి. అవ్వా బాబు కొడుకు కోడలు నలుగురు ఓట్లు తిన్నైపోయా మూడు వందల నలభై ఇంటూ నాలుగు పన్నెండు వందల ఓట్లు రావా? తీసుకున్న వాళ్ళు వెయ్యరా? తిన్నది మర్చిపోతారా? అన్నం పెట్టిన సున్నం పెడతారా? కరెంటు వాడుతున్నది వాస్తవం కాదా? అదే విధంగా ఇంకా కూడా ఈ గ్రామంలో ఏ ఒక అక్క చెల్లెల పిల్లలు పెళ్లి కానోళ్ళుంటే వారందరికీ ఒక లక్ష ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు ఇచ్చి నలభై ఒక్క మందికి పెళ్లిళ్ళు చేసింది వాస్తవం కాదా?
వాస్తవం కాదా? ఎవరైనా వెనకటికి బొడ్డు కోసి పేరు పెడుతున్నారు ఐదు వేలు ఇస్తే కాదా? ఐదు వేల కట్నం పెడితే బొడ్డు కోసి పేరు పెట్టేది తొట్లకు. అట్లాంటిది యొక్క గ్రామంలోనే నలభై ఆరు మందికి గాను ఒక లక్ష ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు ఇచ్చి పెళ్లిలు చేసింది. వాస్తవం కాదా? ఇది మంచిది కాదా? పెళ్లిళ్ళు చేసినాం. పెళ్లి చేసిన తర్వాత కూడా ఇంకా ఆ బిడ్డ గర్భిణీ స్త్రీ అయితే ఆరు నెలల గర్భిణీ స్త్రీ తోటలకు పోవద్దు, ఆరు నెలల తొమ్మిది నుంచి తొమ్మిది నెలలకు బీడీలు చుట్టద్దని చెప్పి సన్న బియ్యం ఇచ్చి కోడి గుడ్డిచ్చి పన్నెండు వేల రూపాయలు గర్భిణీ స్త్రీకి ఇస్తుంది. వాస్తవం కాదా? ఆ గర్భిణీ స్త్రీ తొమ్మిది నెలల గర్భిణీ అయితే డెలివరీకి వస్తే ఆర్మూర్లో వంద పడకల ఆసుపత్రికి సిర్పూర్ నుంచి ఒక్క ఫోన్ కొడితే కొయ్యి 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 అని నూట రెండు అంబులెన్స్ అన్నారం సిర్పూర్కి వచ్చింది. వాస్తవం కాదా? ఆ డెలివరీ చేసుకున్న బిడ్డకు కేసీఆర్ కిట్ ఇచ్చింది. వాస్తవం కాదా? కేసీఆర్ కిట్, కేసీఆర్ కిట్ లో తల్లికి బిడ్డకు బట్టలు, జాన్సన్ అండ్ జాన్సన్ సబ్బు, పిరేం సబ్బు. ఎమ్మెల్యే బిడ్డ ఏ సబ్బు పెడుతుందో అన్నారం సిర్పూర్ కూడా అదే సబ్బు పెట్టాలా? ఇచ్చింది. వాస్తవం కాదా? ఇంకా పిల్లగాడు తాత ఆయన సతాయించి ఏడిస్తే ఉయ్యాలిచ్చింది. వాస్తవం కాదా? దోమలు కుడితే దోమ తెరిచింది. వాస్తవం కాదా? అన్నిచ్చిన తర్వాత ఇంకా పిల్లగాడు ఏడిస్తే ఊపడానికి గల్లు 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 గజ్జలిచ్చింది. వాస్తవం కాదా? ఇన్ని మేము ఇస్తున్నాం. ఇవే కాకుండా ఇంకా కూడా ఈ గ్రామంలో మరి సప్పట్లు ఇన్ని ఇచ్చినా పైసలు లెక్క సప్పట్లు తక్క సిరిపురాలు కదా, అంతేనా? అదే విధంగా మిషన్ భగీరథ ద్వారా ప్రతి ఇంట్లో నీళ్లు ఇచ్చినాం. పాత బోరింగ్ కాడ కొట్టి కొట్టి చెప్పలు లేకపోతున్నానా? మరి మళ్ళా ఆడలు సప్పట్లు మూడు రోజులు నీళ్లు బంద్ చేసి మళ్ళీ బోరింగ్ కర్ర ఇంటికాడ కొట్టి తప్పుడు నాకు వస్తారు మీరంతా, అంతేనా? ఐదు గంటలకు భార్య భర్తల మధ్య పంచాది, నీళ్లు నువ్వుదే నేను. ఇప్పుడు హాయిగా లేదా? అదే విధంగా ఈ గ్రామంలోనే కంటి పరీక్షలు ఏడు వందల నలభై నాలుగు మందికి చేసినాం. ఎంతమందికి? నూట నలభై ఒక్క మందికి అద్దాలు ఇచ్చిన మాట వాస్తవం కాదా? ఇంతకుముందు కంటి పరీక్షలు ఎవరైనా చేసిండా? బీజేపీ కూడా కళ్ళు చూపించిండా? బీజేపీ కూడా కళ్ళ పరీక్షలు చేపిస్తున్నాం మనం, అద్దాలు పెట్టించినాం. పచ్చకామర్లు ఏం చేసినావు నువ్వు అంటుంది. అల్కగా నచ్చు ఏం చేసినావు అంటే ఇదంతా కాదా మనం చేసింది? చేసింది కాదా?
దీంతో పాటు ఐదు లక్షల పది వేల రూపాయలతో ఈ వైర్లను గట్టి వైర్లు వేయించాం. ఇవి లూజ్ వైర్లు ఉంటే ఏపీఎలేమా? అదే విధంగా అంతర్గత సీసీ రోడ్లు ఇరవై లక్షల రూపాయలతో చేశాం. కేసీఆర్ కిట్లు అరవై మందికి ఇచ్చాం. యాదవులు ఉన్నారా? గొల్లెళ్ళు గొల్ల గుర్మలు లేరా? ఇచ్చినాం. ఇరవై గొర్రెలు ఒక ఫోటోలు, గొర్రెలను మేపుకొని వచ్చి ఇంటికాడ వండుకున్నారు. అంతేనా? ఇప్పుడు కొద్ది అయినాక వచ్చి గొర్రె పిల్ల ఒకటి పా చిన్నది ఇచ్చి గొంగడు కప్పి ఫోటో దిగిపోతారు. మళ్ళీ వాళ్ళ గొర్రె వాళ్ళ గుంజుకుంటారు. అంతేనా? యాదవులకు ఇరవై గొర్రెలు ఒక ఫోటోలు ఇచ్చింది వాస్తవం కాదా? అన్నారంలో ఇచ్చింది వాస్తవం కాదా? సిర్పూర్లో గొల్లల గొర్రెలు ఇచ్చింది వాస్తవం కాదా? వాళ్ళందరూ కూడా ఇచ్చినాం. ఇవన్నీ ఇచ్చినాక కూడా చెప్పి చెప్పి నా నోరు పోతుంది. మీకు దయ వస్తుందా? వస్తుందా దయ? అదే విధంగా యాదవ సంఘంకు ఐదు లక్షలు, ఎస్టీ నాగబోరు సంఘ నిర్మాణంకు ఐదు లక్షలు, ఐదు లక్షలు. అదే విధంగా గూళ్ళ సంఘంకు ఐదు లక్షలు, ముదిరాజు సంఘంకు ఐదు లక్షలు, మున్నూరు కాపు సంఘంకు మూడు లక్షలు, మహిళా భవనంకు ప్రహరీ గోడకు మూడు లక్షలు, దళిత వాడలో కమ్యూనిటీకి ఐదు లక్షలు, ట్రాక్టర్కు తొమ్మిది లక్షలు, పది లక్షల ముప్పై వేలు వైకుంఠధామంకు, ఒక సంవత్సరానికి పదకొండు లక్షలు, పదేళ్లలో ఒక కోటి రూపాయలు ఒక్క సిర్పూర్ గ్రామానికి ఇచ్చినాం. ఇదే కాకుండా ముఖ్యమంత్రి సహాయ నిధి కింద మీరు దవాఖాన్లలో ఉన్నప్పుడు, మీరు పరేషాన్ అయినప్పుడు, మీ మోకాళ్ళ చిప్పలకు ఆపరేషన్లు అయినప్పుడు, మీ కడుపు నొప్పికి ఆపరేషన్లు అయినప్పుడు, మీరు యాక్సిడెంట్లలో పరేషాన్ అయినప్పుడు డెబ్బై నాలుగు మందికి ఇరవై ఒక్క లక్ష తొంభై వేలు ఇచ్చిన మాట వాస్తవం కాదా? మీ దవాఖానలో పలకరించింది వాస్తవం కాదా? మీరు మా ఇంటికి వస్తే ఛాయ్ వచ్చింది వాస్తవం కాదా? మీరు మంచిగా లేకపోతే మీ ఇంట్లో వచ్చి ఛాయ్ తాగింది వాస్తవం కాదా? ఈ బీజేపీ ఎప్పుడైనా వచ్చిందా? కాంగ్రెస్ ఎప్పుడైనా వచ్చిందా? మీ ఊర్లో చావులకు వచ్చిందా? పెళ్ళిళ్ళ పేరంటలకు వచ్చిందా? మీరు దవాఖానాలు ఉంటే వచ్చిందా? మీ ముఖం వాడికి తెలుసా? వాడి ముఖం మీకు తెలుసా? ముప్పై ఏళ్ళ నుంచి గ్యాప్ ఇచ్చి ఇప్పుడు ముసలైనాక వచ్చి ప్రజాసేవ చేస్తాడు. చేస్తాడా? ముప్పై ఏళ్ళు ఎటువైనా బిడ్డ మరి ఉన్నాడా? ముప్పై ఏళ్ళు రానోడు. ఏం చేసుడు ఏంది? నేను చెప్పాను, నా నోటి నుంచి ఎందుకు చెప్పాలి? అదే విధంగా ఎస్ఆర్ఎస్పి ముంపు గ్రామం కావున పట్టా భూమిలో ఇల్లు నిర్మించుకున్న అన్ని అన్ని కులాలకు అందరికీ రిజిస్ట్రేషన్ చేయించి బాధ్యత నాది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. మరి అంత మంచిది. ఇదే కాదు, ఆడబిడ్డలకు సాయంత్రం ఐదు గంటలకు స్కూల్ బస్ వేయించే బాధ్యత నాది అని చెప్పి సందర్భం తెలియజేస్తాను. నిన్న కేసీఆర్ సార్ ఆర్మూర్కి వచ్చిండా? సార్ చెప్పిండా జీవన్ రెడ్డి నా మీద అలుగుతాడని? మరి మీకోసం నేను సార్ మీద అలగనా? మీకేమైనా కావాలంటే ఇయ్యనా? నేను సిర్పూర్ అక్క చెల్లెల దగ్గర పోతున్నా సార్, కేసీఆర్ సార్, నేను సార్ దగ్గర మాట తీసుకొని వచ్చిన, సిర్పూర్ గ్రామస్తులకు ఏమేమి ఇస్తారో చెప్పండి సార్ అన్న. చెప్పుకో, కేసీఆర్ సిలిండర్ బుడ్డి ఈ గ్రామంలోని ప్రతి ఒక్కరికి నాలుగు వందల రూపాయలకే ఇస్తామని చెప్పి సందర్భం తెలుసు. ఎంతకిస్తాం? బీజేపీ సిలిండర్ బుడ్డి ఎంత? అదే విధంగా ఈ గ్రామంలోని రేషన్ కార్డు అక్క చెల్లెలందరికీ కూడా సన్న బియ్యం ఇస్తాం. ఏం బియ్యం? మరి సప్పట్లే దొడ్డు బియ్యం, ముక్కిపోయిన బియ్యం మంచిగా ఉంటుంది. సన్న బియ్యం ఇస్తామా? ముసలోళ్ళు ఉన్నారా? బీడీ కార్మికులు ఉన్నారా? భర్త చనిపోయిన ఒంటరి మహిళలు ఉన్నారా? వాళ్ళకి ఇప్పుడు పింఛన్ ఎంత వస్తుంది? రెండు వేల పదహారు రా. పదహారు ఎందుకు కట్ చేస్తారు? బీజేపీ రూపాయి ఏంటంటే ఇది ఇచ్చినా అది ఇచ్చినా అని చెప్తే నాయేమో పదహారు కట్ చేస్తారు. రెండు వేల పదహారు ఎంత ఇస్తున్నా? మళ్ళా గెలిచిన తర్వాత ముసలల్ల పింఛన్లు ఎంత అవుతాయి? ఎంత? బీడీ కార్మికులకు ఎంత? ఒంటరి మహిళలకు ఎంత? ఇంకా కూడా పింఛన్లు రాని మా అక్క చెల్లెలకు ఆడబిడ్డలందరూ ఎంతమంది ఉంటే అంతమందికి సౌభాగ్య లక్ష్మి కింద మూడు వేల రూపాయలు పింఛన్ ఇస్తాం. ఎంత ఇస్తాం? వాస్తవమేనా? రెండు వేల పద్నాలుగులో ఇస్తాన్నా ఇచ్చినమా? కళ్యాణ లక్ష్మి ఇస్తామన్నా ఇచ్చినమా? బీడీ కార్మికుల పింఛన్లు ఇచ్చినమా? రైతులకు రైతు బంధు ఇచ్చినమా? ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినమా? బతుకమ్మ చీరలు ఇస్తున్నామా? అన్ని ఇస్తున్నామా? అందరు గరం గరం వండుకున్నారా? ఒక్కొక్కరికి పదిహేను లక్షల రూపాయల వరకు ఇప్పుడు దవాఖానాలు వేపిస్తలేమా? సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తలేమా? దవాఖానలో ఎల్ఓసీలు ఇవ్వలేదా? మీరు దవాఖానలు ఉంటే నన్ను మాట్లాడివ్వలేదా? మళ్ళా ఎంత ఇస్తాం? పదిహేను లక్షల వరకు మీకు ఉచితంగా వైద్యం చేయిస్తాం. అదే విధంగా రైతు బీమా ద్వారా ఏ విధంగా అయితే డప్పు గంగాధర్ ఇంట్లో పైసలు వచ్చినాయో ఐదు లక్షలు, బాతుకుల సుభాష్ ఇంట్లో వచ్చినాయో, గొంగటి గంగారాం ఇంట్లో వచ్చినాయో, పిప్పల చిన్న రాజం ఇంట్లో ఎంత వచ్చినాయి? ఐదు లక్షలు వచ్చినాయా?
అదే విధంగా రైతు బీమా ఎట్లయితే వస్తుందో సిర్పూర్ గ్రామంలోని అక్క చెల్లెళ్ళ ప్రతి ఇంట్లో ఆకస్మికంగా ఎవరైనా మరణిస్తే వారందరి ఇళ్లల్లో నలభై ఎనిమిది గంటల్లో ఐదు లక్షల రూపాయలు ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి కేసీఆర్ కేసీఆర్ బీమా ప్రతి ఇంటికి బీమా. ఓకేనా? దుర్గా ఒక వ్యక్తిగా ఉన్నా, మీ కుటుంబ సభ్యుడిగా ఉన్నా, నేను మా అత్తగారు మారంపల్లి, ఈ ఊరు ఎటు ఎటు అని కాదు, ఇటు సైడ్ పోతానా? దగ్గర లేదా మారంపల్లి? వచ్చి మా మామ ఇంటికాడ కూర్చోరా? అట్లా కాకుండా ఇక్కడ వీళ్ళందరూ మనుషులు ఉన్నారు, వీళ్ళు జమునాథ్ లేరా? ఇంకా కూడా గీది డాంబర్ రోడ్డు కావాలంటారు. గీది ఒక్క కూడా ఎట్లా మిగిలిపోయిందో నాకు అర్థమవుతలేదు. రెండు వేల కోట్ల రోడ్లు వేసిన వాస్తవం కాదా? వన్నల్కే బైపాస్ రోడ్ వేసింది వాస్తవం కాదా? వెల్మల్ బైపాస్ రోడ్ వేసింది వాస్తవం కాదా? ఆలూరు బైపాస్ రోడ్ వేసింది వాస్తవం కాదా? మరి సిద్ధుల గుట్టకు ఘాట్ రోడ్ వేసింది వాస్తవం కాదా? శివుడి దగ్గరికి మీరు రాలేదా? పంచగోడ బ్రిడ్జ్ చేసింది వాస్తవం కాదా? గిన్నేసిన మళ్ళా గెలిచినాక డాంబర్ రోడ్ వెయ్యనా? వెయ్యకపోతే మీరు రానిస్తారా? మళ్ళా గ్రామంలో ముఖం చూపిస్తానా? నమ్మకం ఉందా? నమ్ముతే సొమ్ము. ఓకేనా? ఈ రోడ్డు కూడా అయిపోతుందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇవే కాకుండా కుల సంఘాలకు డబ్బులు ఇచ్చిన అన్నారం నుండి సిర్పూర్ వరకు రోడ్డు, సిర్పూర్లో భూమి పట్టాలను మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అసైన్మెంట్ ల్యాండ్లు ఉన్నాయా? ఉన్నాయా? అసైన్మెంట్ ల్యాండ్ ఉన్న వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. కేసీఆర్ సిలిండర్ బుడ్డి ఎంత? బీజేపీ బుడ్డి ఎంత? కాంగ్రెస్ అని బుడ్డి ఎంత? మరి ఎవరు బుడ్డి కావాలి మనకు? నాలుగు వందలకే సిర్పూర్ గ్రామంలో ప్రతి ఒక్క అక్క చెల్లె ఇంట్లో కేసీఆర్ సిలిండర్ పుట్టి నాలుగు వందలకి ఇస్తాం. ఓకేనా? అమ్మ చెప్పు చెప్పు గొంతు పోయింది. నన్నే గెలిపిస్తారా? గెలిపించేటోళ్ళందరూ నాకే వేస్తారా? నన్నే సిర్పూరోళ్ళు గుద్దుతారా? ఏడు వందల మెజార్టీ ఇస్తారా? కారుకే వేస్తారా? సారుకే వేస్తారా? కేసీఆర్కే వేస్తారా? అమ్మ నా కడుపు నిండింది. వేసేటోళ్ళంతా ఒకసారి చేతులు ఎత్తా ఆయన ఇంటికి పోతుందని. ఒక్క మా చెల్లెలు ఉన్నారా? బీడీ కార్మికుల పింఛన్ తీసుకున్న చెల్లె ఉందా? రెండు చేతులు ఎత్తురి కడుపు నిండుతావు. మొత్తం గక్కడ గక్కడ వెనుకకు గాడ గాడ కూర్చున్న వాళ్ళు ఎత్తుతలే. నేను పోను మరి, నేను ఈయనే ఉంటా ఇలా రాత్రి పల్లె నిద్ర చేస్తా. కక్కడలు గిక్కడ ఇక్కడ గీళ్ళు యువకులు అందరు నాకేనా? అందరు కారుకేనా?
నాకు రోజు పద ఈ ఒక్క గ్రామంలోనే నూట రెండు మంది పిల్లగాళ్లకు లర్నింగ్ లైసెన్స్ వచ్చింది, వాస్తవం కాదా? ఏడు వేల రూపాయలకు ఉచితంగా ఫ్రీగా ఇచ్చింది, వాస్తవం కాదా? మీరంతా నాతోనే ఉండరా? నాకే ఓటయ్యారా? గా పింఛన్లు తీసుకున్న వాళ్ళు అయ్యారా? గీ పెళ్లి చేసుకున్న వాళ్ళు అయ్యారా? గీ జిమ్మలు పట్టేటోళ్ళు అయ్యారా? గా వలలు తీసుకున్న వాళ్ళు అయ్యారా? గీ లూనలు తీసుకున్న వాళ్ళు అయ్యారా? ఈ సంఘాలకు పైసలు తీసుకున్న వాళ్ళు అయ్యారా? అన్నం పెట్టినోడికి సున్నం పెడతారా? తిన్నది మర్చిపోతారా? మన సిర్పూర్ గ్రామస్తులంటే గురుత్వం మనుషులు, అంతేనా? అందరు నాకే కదా అమ్మా, చాలు మరి, అంత మంచిదేనా? జై తెలంగాణ. మనదేం గుర్తు, మనదేం గుర్తు, కారు గుర్తుకే అక్కకు అడుగు, ఒంటరి మహిళ పింఛనుకు అడుగు, కళ్యాణ లక్ష్మి తీసుకున్న చెల్లెకు అడుగు, పెళ్లి చేసుకున్న వాళ్ళేమో హైదరాబాద్ పోయారు, ఈ ఊరు నుంచి పిల్లనిచ్చిన వాళ్ళు వేరే మండలు ఉన్నారు. నా పెళ్ళేమో నవంబర్ ముప్పై తారీఖు ఉంది. అవ్వ బాపు ఇంట్లో మరి నాకెవరు వేయాల ఓటు? కళ్యాణ లక్ష్మిని తీసుకున్న వాళ్ళు వస్తారు కదా, ఎవరిని అడిగినా ఏ గుర్తు చెప్తారు? మనదేం గుర్తు, మనదేం గుర్తు. ధన్యవాదాలు. తొమ్మిదో తారీఖు నాడు నామినేషన్ వేస్తున్నా, కేటీఆర్ సార్ వస్తుండు, మీరందరూ నన్ను ఆశీర్వదించడానికి రాగలరని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ శిరస్సు వంచి హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేస్తూ మళ్ళీ ఆశీర్వదించండి. ముప్పై రోజులు నా కోసం పనిచేయండి. మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు ముప్పై సంవత్సరం మీ తల్లుల కోసం, తండ్రుల కోసం, పిల్లల కోసం, యువకుల కోసం ఒక సిర్పూర్ గ్రామంలో ఒక జీతగాడిలాగా పనిచేస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదే విధంగా ఈ ఇంత గ్రాండ్ గా ఆర్గనైజ్ చేసినటువంటి మా సర్పంచ్ గారికి, మా నాయకులకు, గంగారెడ్డి గారికి, ప్రదీప్ గారికి, శ్రీను గారికి, అదేవిధంగా సర్పంచ్ గారికి, అందరు కూడా, గణేష్ గారికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసి ముగిస్తాను. జై తెలంగాణ.